Hi hello everyone, నేను మీ బెజవాడ అమ్మాయిని. ఈ రోజు అయితే విజయవాడ సితారా సెంటర్లో సెవెంటీ టూ ఫీట్ డూండి గణేష్ అయితే పెట్టారు. అది చూడడానికి అయితే మేము బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. వెళ్తున్నప్పుడు కృష్ణా నదిలో వినాయక చవితి పూజ చేసుకుని నిమజ్జనం చేయడానికి వచ్చిన భక్తులు అండి. వీళ్ళని చూసినప్పుడు నాకు ఏదో తెలియని బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మాకైతే వినాయక చవితి లేదండి. వినాయక చవితి లేదు, వరలక్ష్మి వ్రతం లేదు, నోములు ఏమీ లేవండి. సో అలా చేసినప్పుడు నాకు ఏ మా పూ ఈ పూజ మేము చేసుకుంటే బాగుంటుంది కదా వాళ్ళతో పాటు అనిపిస్తుంది. ఇలా మీకు కూడా ఉందా కొన్ని పూజలు ఉండి కొన్ని పూజలు లేకుండా? మా అమ్మ వాళ్ళకి కూడా సేమ్, మాకు కూడా సేమ్, వాళ్ళకు కూడా అన్ని పూజలు లేవండి. సో అక్కడికైతే వెళ్తున్న వెళ్ళాక తెలిసింది సీఎం గారు వస్తున్నారంట. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ఈ క్రౌడ్లో పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకైతే ఇష్టం లేక మేమైతే డ్రాప్ అయిపోయి నెక్స్ట్ టైం వెళ్దామని చెప్పి అనుకున్నాము. దగ్గరలోని జోజీ నగర్లో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి సెట్ అయితే వేసి వినాయకుడిని అయితే పెట్టారండి. అక్కడికి వెళ్ళా చాలా బాగా నచ్చింది నాకు. అక్కడ ఒక సైడ్ అయితే ఇసుకతో ఇసుక ఇసుకతో ఆర్ట్ అయితే వేశారు. వినాయకుని జీవిత చరిత్ర అండి. పార్వతీ అమ్మవారు తన నలుగు పిండితో వినాయకునికి ప్రాణదానం ప్రాణం ఎలా అయితే పోసారు, శివయ్య ఏనుగు తలను తీసుకొచ్చి వినాయకునికి ఎలా అమర్చారనేది పాయింట్ టు పాయింట్ ఇసుక ఆట అయితే వేశారు. అదే నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు పిల్లలకి తీసుకువెళ్ళి చూపిస్తే వాళ్ళకి వినాయకుని జీవిత చరిత్రలో చిన్న ఘట్టం అయితే మీరు వాళ్ళు చక్కగా చూసి నేర్చుకుంటారు. పిల్లలు వినిన దానికన్నా చూసిన దాన్ని ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు. సో నాకైతే ప్రతిదీ బాగా నచ్చింది. పాయింట్ టు పాయింట్ చూడండి, ఆయన తలని నరకడం, తీసుకువచ్చి ఏనుగు తలని అమర్చడం కానించి ఆయనకి వినాయకునిగా నామధేయం చేయడం కానించి ప్రతి ఒక్కటి ఇక్కడ ఉందండి. నాకైతే బాగా అనిపించింది. మీరైతే పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, ఒకసారి చూపించండి. చాలా అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. కొంచెం బయటికి అటు నుంచి బయటికి వచ్చాక వెంకటేశ్వర స్వామిది విగ్రహం అయితే పెట్టారు. ఒకవైపు ఏమో రాధాకృష్ణులది పెట్టారు. లోపలికి ఇంకా ఎంట్రీ అయితే వెళ్తుండగా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందండి. శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఎలా అయితే గదులు ఉంటాయి, ఒక్కొక్క గదిలో ఒక్కొక్క వజ్రాలు కానీ, అదే విగ్రహాలు కానీ, లంకె బిందెలు కానీ, గోల్డ్ బిస్కెట్స్ కానీ అలా ఒక్కొక్క గదిలో ఒక్కొక్కటి అయితే పెట్టారండి. ఫస్ట్ గదిలో వచ్చి వినాయకుని విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, అలా విగ్రహాలండి. అమ్మవారి విగ్రహాలు, దేవుళ్ళ విగ్రహాలు, దేవతల విగ్రహాలు, అలా బంగారపు విగ్రహాలు అండి. రెండో గదిలో వచ్చి బిందెలండి, బిందెలు, గంగాళాలు, అలాంటివి బంగారపు బిందెలు, బంగారపు గంగాళాలు, ఇవన్నీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఎలా అయితే ఉన్నాయో అలాగే నమూనాతో సెట్ అయితే వేశారు. మూడో గదిలో వచ్చి biscuits, gold biscuits and coins అండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అనంత పద్మనాభ స్వామి గుడికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వినాయకుడిని చూడండి ఎంత బాగున్నారంటే, ఆయన చూడగానే ఒక తెలియని వైబ్ అయితే వచ్చేసింది. పైన శివయ్య, నాగపాములు, ఐ పంచ నాగపాములు అంటారు, పంచ సర్పాలు. వెనక అయితే అనంత పద్మనాభ స్వామిది స్టాచ్యూ అయితే ఉన్నది. సేమ్ అక్కడ ఎట్లా అయితే ఉంటుందో అక్కడ ఇట్లా అట్లానే ఉన్నది ఇక్కడైతే. ఇక ఇంకో గదిలో అయితే జ్యువెలరీ ఐటమ్ అండి. సేమ్ అట్లానే నేను చెప్పినట్టు లంకె బిందెలు, బంగారం ఎట్లా అవుతుందో అది ఇంకో గది. లాస్ట్ గది అయితే ఇంకా రివీల్ చేయలేదు కదా, ఇక్కడ కూడా సేమ్ అట్లానే నాగబంధనంతో వేసి నాగ సర్పాలుతో ఇలా అయితే సెట్ అయితే వేశారు. నాకు చాలా బాగా నచ్చింది, మా అబ్బాయి అయితే చాలా ఎంజాయ్ చేశారు. లాస్ట్లో అయితే నాదర్ నారదుడు వారు ఇంకా ఎండ్ చెప్పినట్టు చూపించారండి. ఇంకా బయటికి వెళ్ళాక రాధాకృష్ణుల విగ్రహాలు నేనైతే ఈ పిక్స్ కూడా యాడ్ చేశాను లాస్ట్లో. మీరైతే ఒక్కసారి పిల్లలకు తీసుకెళ్ళి చూపించండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మనం ఆ గుడికి వెళ్ళగలమో లేదో మనకు తెలియదు. పిల్లలు అయితే చాలా హ్యాపీగా చూస్తారు, మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడు ఈవినింగ్ లైట్ అయితే ఆన్ లైట్స్ అయితే ఆన్ అవ్వలేదు. నైట్ వచ్చేసరికి నైట్ అయిపోయింది బయటికి. సో లైట్ సెట్టింగ్స్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్. ప్లీజ్ గైస్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ చేయండి మీరు వెళ్ళి చూసి వచ్చాక ఎలా అనిపించింది అనేది. మీకు ఇంకా విజయవాడలో ఇంకెన్ని ఇంకా కొన్ని కొన్ని గుళ్ళు అయితే నేను తీసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. కన్ఫామ్గా డూండి గణేశ్వరుడు కూడా విగ్రహాన్ని అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching.